DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. అనపర్తి నియోజకవర్గంలో కూటమి నాయకులు మధ్య విభేదం సృష్టించొద్దు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి జనసేనకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని, నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఇన్ఛార్జ్ లేరంటూ వైఎస్ఆర్సిపి పార్టీ మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి సామాజిక బాధ్యతంలో పోస్ట్ పెట్టడాన్ని జనసేన నాయకులు ఖండించారు. అనపర్తి కూటమి కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో నియోజకవర్గ జనసేన సమన్వయకర్త రావాడ నాగు, బిక్కవోలు మండల అధ్యక్షుడు వీరబాబు, యానాపు కొండయ్య మాట్లాడారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడి శ్రీనివాసరావు, నియోజకవర్గ సమన్వయకర్త రావాడ నాగులు సమన్వయంతో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రతి కార్యక్రమంలోనూ జనసేన, బిజెపి, టిడిపి కార్యకర్తలకు ప్రాధాన్యత కల్పిస్తూ సమన్వయంతో ముందుకు వెళ్తున్నారన్నారు. నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా మూడు పార్టీలు సమన్వయంతో ఇవ్వడం జరుగుతుందన్నారు. అనపర్తి నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి చూసుకోవాలని హితవు పలికారు. నియోజకవర్గంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు వైసీపీని వీడి కూటమి పార్టీలో చేరేందుకు వస్తున్నారని, ముందు వైసీపీ కార్యకర్తలను పట్టించుకోండి అంటూ మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డికి హితవు పలికారు. రావాడ నాగు, జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త వీరబాబు, బిక్కవోలు మండల అధ్యక్షుడు జనసేన పార్టీ యానాపు కొండయ్య, రంగంపేట జనసేన పార్టీ నాయకులు.
ఇక్కడ అనపర్తి నియోజకవర్గంలో మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, అలాగే మా అనపర్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, సమన్వయకర్త రావాడ నాగ్ గారు, మన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా అదే సమన్వయంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ జనసేన కార్యకర్తలను కానీ బీజేపీ కార్యకర్తలను కానీ ఎవరిని కూడా పక్కన పెట్టకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా ముందు పెట్టి సమన్వయంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. అలాగే నామినేట్ పదవి విషయంలో కూడా జనసేన పార్టీతో సంప్రదింపులు జరిపి జనసేన పార్టీకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత కూడా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఇవ్వడం జరుగుతుంది. గురువింద గింజ స్వామి చెప్పినట్టుగా మీరు మా మీద కపట ప్రేమ జాలి చూపించకుండా ముందు అనపర్తి నియోజకవర్గంలో మీ పార్టీ పరిస్థితి ఏంటి, మీ కార్యకర్తల పరిస్థితి ఏంటన్నది ఒకసారి ఆలోచించుకొని ఆ ప్రేమ ఏదో మీ కార్యకర్తల మీద చూపిస్తే నియోజకవర్గంలో మీ ఉనికి నిలబెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ ముందు చూసాం, చాలామంది నాయకులు కార్యకర్తలు మిమ్మల్ని వదిలి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి వెంట నడవడం జరిగింది, కూటమి ప్రభుత్వాన్ని ఆశ్రయించడం జరిగింది ప్రజలు కూడా. అలాగే మీరు గెలిచిన తర్వాత కూడా మేమే బలవంతంగా మీతో ఉండి ఈరోజు చాలామంది పార్టీ నుంచి బయటకు వచ్చి ఈ కూటమి పార్టీల్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఇంకా చాలామంది జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ముందు ఆ విషయాలను గమనించుకొని మీ పార్టీ పరిస్థితిని మీరు చక్కదిద్దుకోవాలని చెప్పి మా జనసేన పార్టీ తరఫున మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు ఓ పోస్ట్ పెట్టారు. ఏమని పెట్టారు? అనపర్తి నియోజకవర్గంలో జనసేన పార్టీని రామకృష్ణారెడ్డి గారు పక్క పెట్టేశారు, ఎక్కడ కలుపుకెళ్తలేదు అని. మీకు ఎవరు చెప్పారండి? జనసేన పార్టీలో మేము పనిచేస్తా, జనసేన పార్టీ పెట్టిన కాడి నుంచి పార్టీలో ఉండి మేము పనిచేస్తున్నాం. పనిచేసే వాళ్ళకి మాకే లేని నొప్పి మీకు ఎలా వచ్చిందండి డాక్టర్ గారు? మమ్మల్ని రామకృష్ణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీని, బీజేపీ పార్టీని, జనసేన పార్టీని మూడు మూడు కొమ్మలుగా ముందుకు తీసుకెళ్తా, అందరికీ సమన్వయం చేసుకుంటా, ఏ ఏ ఇబ్బంది వచ్చినా, ఏ మంచి వచ్చినా, ఏ చెడు వచ్చినా కనుకైనా రామకృష్ణారెడ్డి గారు అండగా ఉండి ఎవరైనా సరే ఒకే పలకరింపు, ఎలక్షన్ ముందు ఏ పలకరింపు ఉందో ఎలక్షన్ అయిన తర్వాత, సంవత్సరం అయిన తర్వాత తొలి అడుగులో కూడా అదే పలకరింపుతోటి మన శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. ఎందుకంటే మీరు మాకు లేని ఇబ్బందులు మీకు ఎందుకంటే డాక్టర్ గారు? మాకు ఏదైనా ఇబ్బంది ఉంటే మేము రాలేమా? మాకు నోరు లేదా? ఏంటి రామకృష్ణారెడ్డి గారు మమ్మల్ని పక్కనెట్టేశారండి బాబు అని మేము అనమా? మీకెందుకండి బాబు, మాకు ఏ ఇబ్బందులు లేవు. బ్రహ్మాండంగా మమ్మల్ని అయితే రామకృష్ణారెడ్డి గారు, మా ఇన్ఛార్జ్ గారు మర్రేటి శ్రీనివాస్ గారు, మా రావట్ నాగ్ గారు సమన్వయకర్త, మా నాలుగు మండలాల అధ్యక్షుల్ని, మా నాలాంటి ముఖ్య నాయకులను కూడా కలుపుకుంటా, పేరు పేరుని పిలుచుకుంటా, ఏ అభివృద్ధి కార్యక్రమంలో అయినా సరే ముందు కేకేసి మాతోటే ముందుకు నడిపిస్తా, మాతోటే ముందు కొబ్బరికాయ కొట్టిస్తా, ఏ అభివృద్ధి కార్యక్రమంలో అయినా సరే పాలు పంచుకునేందుకు రామకృష్ణారెడ్డి గారు అయితే మటుకు మాత్రం శిరసా కృషి చేస్తున్నారు. అదైతే మీ బల్లగుద్ది అయితే మటుకు మాత్రం జనసేన పార్టీ నుంచి మటుకు మాత్రం మేము చెప్పగలం. అలాగే నామినేట్ పోస్టులు వచ్చినాయి. నామినేట్ పోస్టుల్లో కూడా మాకు ఇవ్వాల్సిన సమన్వయం ప్రకారంగా మా జనసేన పార్టీకి ఏం ఇవ్వాలో అదే మాకు ఇచ్చి ఖచ్చితంగా మమ్మల్ని అందరినీ కూడా గౌరవం రామకృష్ణారెడ్డి గారు జరిగింది. అందుచేత డాక్టర్ గారు మీ పార్టీని, మిమ్మల్ని మీ పార్టీని కాసుకుంటూ, మీ కార్యకర్తలు కాసుకుంటూ, మీ పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్లాలన్నారు మీరు ఆలోచించుకోండి తప్పించి మా పక్క పార్టీలు, మా కూటమి పార్టీల జోలికి అయితే మటుకు మాత్రం మీరు రావాల్సిన అవసరం లేదు. మీరు వచ్చేటట్టుకైతే మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు అయితే ఎట్టి పరిస్థితులు కూడా చేయరు. ఆ నమ్మకం మాకు ఉంది కాబట్టి సంవత్సరం కాలం ఎలక్షన్ అయిపోయిన సంవత్సరం కాలం కూడా ఎక్కడ కూడా చిన్న రిమార్క్ రాకన్నా రామకృష్ణారెడ్డి గారు అయితే మటుకు మాత్రం మూడు పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను ఒకే సూపు, ఒకే కంటితో చూసుకుంటూ, ఒకే అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ, ఏ ఇబ్బంది ఏ కార్యకర్త చెప్పినా కనుక ఈయన జనసేన, ఈయన టీడీపీ, ఈయన బీజేపీ అని ఎప్పుడూ రామకృష్ణారెడ్డి గారు ఎప్పుడు ఆలోచించలేదండి డాక్టర్ గారు. మీరు మట్టుకు మాత్రం ఖచ్చితంగా ఎలాంటి పోస్టులు మట్టుకు మాత్రం మాలో ఏదో మీరు సిచ్చాడతారని పోస్ట్ పెట్టినా కనుకైనా ఎట్టి పరిస్థితులు కూడా పెట్టలేరండి మీరు. ఎందుకంటే ఎట్టి పరిస్థితులు కూడా మా పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అధాపాతాల్లోకి తొక్కేయండి మీ పార్టీని ఎట్టి పరిస్థితులు కూడా మేము పైకి రానితం అయితే మట్టుకు మాత్రం జరగదు. అందుచేత మమ్మల్ని అయితే మట్టుకు మాత్రం మీరు ఏ రకంగా ఇరగొడతారన్నా కనుకైనా మీ వల్ల అయితే మట్టుకు మాత్రం అవ్వదు. మీరు ఎలాంటి పోస్టులు పెట్టి మీకున్న వ్యక్తిగత గౌరవాన్ని మట్టుకు మాత్రం మీరు పాడు చేసుకుంటున్నారో ఆ వ్యక్తిగత గౌరవాన్ని మట్టుకు మాత్రం డాక్టర్ గారు పాడు చేసుకోవద్దు. మాకైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఇబ్బంది కూడా మాకు లేదని మీడియా మిత్రుల ద్వారాగా మీకు విజ్ఞప్తి చేస్తూ తెలియపరుస్తూ ఎప్పుడు కూడా మళ్ళీ ఇటువంటి పోస్టులు మీరేం పెట్టగలద్దు. అవసరమైతే ఏదైనా తేడా జరిగితే మేము మాట్లాడగలిగే నోరు మాకుంది. అలా మాట్లాడి ఇచ్చుకుని ఎమ్మెల్యే గారు కాదు, అలాగే మా పార్టీ ఇన్ఛార్జి మర్రి సీని గారు కాదు, మా నాలుగు గారు కాదు, మా నాలుగు మండలాల అధ్యక్షులు కూడా కాదు. మేమందరం కూడా సమన్వయంతో అభివృద్ధి పదాల్లో మాకు మమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రజలకి మేము సేవ చేయటానికి మూడు పార్టీల నుంచి నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నాం. మేము పని చేసుకుంటాక మమ్మల్ని ముందుకి మూడు పార్టీల నుంచి ముందుకు నడిపించడాకే మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు మట్టుకు మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా మేము కూటమిగా ఎక్కించుకున్నాం. ఆ కూటమి పరిస్థితుల్లోనే ఆయన ఎట్టి పరిస్థితులు కూడా మా కూటమి పరిస్థితుల్లోనే మమ్మల్ని అయితే మట్టుకు మాత్రం ఆ టైప్లోనే చూస్తున్నారండి. అందుచేత మా రామకృష్ణారెడ్డి గారు అయితే ఎట్టి పరిస్థితులు కూడా ఏడు చేసి చూడలేదు, మమ్మల్ని చూడలేదు. కాబట్టి ఇటువంటి పోస్టులు మట్టుకు మాత్రం మీరు పెట్టొద్దని దయచేసి. మేమైతే గౌరవంగానే, అందంగానే, ఆనందంగానే, హాయిగానే అభివృద్ధి చేసుకుంటూ మట్టుకు మాత్రం ముందుకెళ్తున్నామని చెప్పేసి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఎక్స్ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారు జనసేన పార్టీ గురించి పోస్టింగ్ పెట్టడం జరిగింది. ఆ పోస్టింగ్ విషయంలో మేము అనపర్తి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి నాయకులందరం కూడా సమానంగా రామకృష్ణారెడ్డి గారు మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మేమందరం పార్టీలో జనసేన పార్టీ కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కార్యక్రమాల్లో మమ్మల్ని ముందుంచి రామకృష్ణారెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు పెట్టడం జరుగుతుంది. ఈ సూర్యనారాయణ గారు ఏదైతే నిన్న పోస్టింగ్ పెట్టారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మా పార్టీ ఇన్ఛార్జ్ లేరని చెప్పేసి అని చెప్తున్నారు. మర్రెడ్డి శ్రీనివాసరావు గారు అన్నవారే అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ విషయంలో కూడా నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.